డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన గ్రామానికి వచ్చిండంటే ఒక వెలుగు వచ్చినట్టు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన గ్రామానికి వచ్చిందంటే హక్కులు వచ్చినట్టు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన ఊళ్ళో నిలుపుకొలుకున్నామంటే హక్కుల కోసం పోరాటం చేయాలన్నటువంటి స్పృహ మన యువకుల్లో కలిగి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను మన గ్రామంలో నిలబొలుకున్నామంటే మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చదువు కోసం మనం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మన గ్రామంలో ఉన్నటువంటి యువజన సంఘ స- సభ్యులందరూ మరి మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రతి యువకునికి, ప్రతి విద్యార్థికి చదువు కోసం తెలియజేయాల్సినటువంటి శపథం పూనాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమున్నా కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం చూపినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి కాబట్టి ఆయన యొక్క జ- ఆయ- ఆయన యొక్క జయంతులను, వర్ధంతులను మీ గ్రామంలో అందరు కలిసి అన్ని సంఘాలను, అన్ని కులాలకు, మతాలకు అతీతంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అందరి వారుగా చేసినటువంటి కార్యక్రమం తీసుకున్నందుకు మీ యొక్క గ్రామ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.